Welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో తెలుగు అక్షరాలు ఎలా రాయాలి అనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుంటున్నాం. తెలుగు అక్షరాలు ఎలా రాయాలి అనేది ఒక ఇనుప బోర్డు పైన మీకు రాసి చూపించడం జరుగుతుంది. మనం వైట్ కలర్ బ్యాక్గ్రౌండ్, మళ్ళీ అక్షరాలు రెడ్ కలర్లో రాస్తున్నాను, అలాగే గ్రీన్ కలర్లో, ఈ మూడు కలర్స్తో ఈ బోర్డు అనేది రాస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం. చూడండి, వైట్ బోర్డు పైన ఇలా కొలతలు అనేవి తీసుకొని తర్వాత ఇలా అక్షరాలు రాయడం అనేది చేస్తున్నాను. చూడండి, ఇది వి అనే అక్షరం. చూడండి, ఇలా రౌండ్గా వెయ్యాలి. ఇలా బ్రష్తో మనకు అక్షరాలు అనేవి గుండ్రంగా రాయాలి. ఇది జ, జ అనే అక్షరం. చూడండి, జ అనే అక్షరం ఎలా రాస్తున్నాను అనేది మీరు గమనించాలి. ఇలా జ అనే అక్షరం ఇది రెడ్ కలర్తో రాస్తున్నాను. చూడండి, ఇప్పుడు యా, యా అనే అక్షరం చూడండి, పైన రెండు పైన ఒక్క గీత ఉంది, కిందన రెండు గీతలు ఉన్నాయి. ఎందుకంటే కింద మనం రెండు గీతల వెడల్పుతో అక్షరాన్ని మనం వెడల్పు చేస్తున్నాము, కిందికి లాగుతున్నాం అన్నట్టు. పైననేమో సింగిల్గా రాసేస్తున్నాము, కిందనేమో కొద్దిగా వెడల్పు అనేది తీసుకుంటున్నాము.
చూడండి, ఇది టా అనే అక్షరం ఎలా రాస్తున్నాను, బ్రష్ ఎలా పట్టుకున్నా పట్టుకుంటున్నాను అనేది గమనించాలి, నేర్చుకునేవారు గమనించాలి. చూడండి, ఇది టే, ఇది ఏత్వం, మళ్ళీ ఇక్కడ సున్నా. మళ్ళీ మనం మన రైటింగ్ అనేది చాలా బాగా రావాలంటే మనం వాడుతున్న పెయింట్లో వాడుతున్న పెయింట్ మనం లూజు అంటే లూజు చేసుకోవాలి. పెయింట్ అనేది గట్టిగా ఉండకుండా లూజుగా చేసుకుంటే బ్రష్ అనేది ఈజీగా మనం తిప్పడానికి వీలవుతుంది. అందుకోసమని పెయింట్ అనేది లూజుగా ఉంచుకోవాలి. తిక్కు రావాలంటే ఈ అక్షరాల పైన రెండు మూడు కోటింగ్లు అనేది చేసుకోవచ్చు. కానీ మనం ముందు రాసేటప్పుడు మాత్రం పెయింట్ అనేది లూజు ఉంచుకుంటే బ్రష్ ఈజీగా తిరిగి మనకు రైటింగ్ అనేది చాలా బాగా రైటింగ్ అనేది వస్తుంది. గట్టి గట్టిగా పెయింట్ ఉంటే మనకు బ్రష్ తిరగదు. రెండు మూడు సార్లు మనం ఒకే అక్షరానికి పెయింట్లో ప్రతిసారి డబ్బలో ముంచుతూ వేస్తూ ఉంటే అక్షరం అనేది కరెక్టు రాదు. కాబట్టి పెయింట్ అనేది లూజు ఉంచుకొని మనం బ్రష్ని రైటింగ్ అనేది మనం రాయాలి. అప్పుడే మనకు అక్షరాలు అనేవి అందంగా కనిపిస్తాయి, అందంగా రాయొచ్చు. కాబట్టి పెయింట్ కూడా మనం గట్టిగా లేకుండా పలుచగా ఉండేటట్లు చూసుకోవాలి. అప్పుడు ఈజీగా బ్రష్ తిరుగుతుంది, మన పని కూడా తొందరగా పూర్తవుతుంది. చూడండి, ఇప్పుడు గ్రీన్ కలర్ పెయింట్ పెయింట్తో వేస్తున్నాను. ఇది గ్రామము అనేది ఒకటి గ్రా రాసి ఇలా రెండు డాట్లు పెట్టేసి చూడండి, జా. ఇది ఈ పాంటు మళ్ళీ వేరే రకం, రెడ్ కలర్లో రాసింది రాసిన పెయింటు అది ఒక రకమైన పాంటు, ఇది ఒక రకమైన పాంటు. మనం దీన్ని సింగిల్ బ్రష్తోనే తిప్పేస్తున్నాం. ఇది చూడండి, మీ చూడండి, ఒకేసారితో అక్షరం అనేది అయిపోతుంది. రెడ్ కలర్ అనేది మనం కింద వెడల్పు చేసుకున్నాం. చూడండి, ఇలాగా మనం ఈజీగా రాసుకోవచ్చు. Thank you.